Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, B B Nagar, Hyderabad.
Nandyal ఉప ఎన్నికలపై రోజుకో వార్త వినిపిస్తూనే ఉంది. తాజాగా జగన్ రాయలసీమ జిల్లాల్లో తమ పట్టు కోల్పోతున్నారు అని రోజుకో వార్తని పచ్చ ఛానల్స్ ప్రసారాలు చేస్తున్నాయి. మరో పక్క ఆ మోసపూరిత హామీలు నమ్మి అనవసరంగా పార్టీ ఫిరాయించామని ఫిరాయింపు నేతలు కూడా ఫీల్ అవుతున్నారు. అయితే పార్టీలో ఎంతో గొప్ప పేరుని గౌరవాన్ని ఇచ్చిన భూమా ఫ్యామిలీ పార్టీ వీడటంపై వైసీపీ కూడా కాస్త మదనపడిన మాట వాస్తవమే. కానీ భూమా పార్టీ నుంచి బయటకు వెళ్లడం, ఆ తర్వాత గంగుల ఫ్యామిలీ వైసీపీలోకి చేరడంతో జిల్లాలో వైసీపీకి మరింత జోష్ పెరిగింది. పార్టీ గుర్తుపై గెలిచి వేరే పార్టీలోకి వెళ్లి సొంత లాభం కోసం మంత్రి పదవుల కోసం పార్టీ ఫిరాయించారని వారిపై జిల్లా ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత వస్తోంది. పైగా జగన్ నంద్యాల సీటు టెక్నికల్గా మాది, మా బీఫామ్తో గెలిచారు కాబట్టి తాము ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పడంతో అధికార పార్టీ కంగుతింది. నంద్యాల ప్రజలు కూడా అధికార పార్టీ తీరుని తప్పుబడుతున్నారు. ఎలాగైనా జగన్ ఎన్నికల్లో పోటీ చేయించకుండా తమ వ్యూహాలు రచిస్తోంది అధికార పార్టీ. అందులో భాగంగా వెనుక నుంచి భారీ స్కెచ్ జరుగుతోందనే వార్తలు వినిపిస్తున్నాయి. భూమా ఫ్యామిలీకి జగన్ ఫ్యామిలీకి బంధుత్వం ఉండడంతో ఇప్పుడు అదే అదునుగా అధికార పార్టీ కొత్త ఎత్తుగడ వేస్తోంది. దీనికోసం వైసీపీలో అంతర్గతంగా పార్టీ నేత కాటసాని రామిరెడ్డి పావులు కదుపుతున్నారట. ఈ విషయాన్ని వైఎస్ vijayamma దగ్గర ఇటీవల రామిరెడ్డి ప్రస్తావించారట. భూమా ఫ్యామిలీని ఏకగ్రీవంగా వదిలేద్దాం, నంద్యాల పోటీ నుంచి తప్పుకుందామనేలా ఆయన జగన్ తల్లి విజయలక్ష్మి దగ్గర ప్రస్తావించారట. దీనిపై జగన్తో మాట్లాడతానని చెప్పారట విజయలక్ష్మి. అంతేకాని దీనిపై ఆమె ఎటువంటి హామీ ప్రకటన చేయలేదట. ఇక జగన్ న్యూజిలాండ్ నుంచి రాగానే నంద్యాల ఉప ఎన్నికలపై క్లారిటీ వస్తుందని, తరువాత మాత్రమే చంద్రబాబు నంద్యాలలో పోటీకి ఎవరిని దింపుతారనేది ఫైనల్ అవుతుంది అంటున్నారు నాయకులు. మరి జగన్ vijayamma దీనిపై ఎటువంటి డెసిషన్ తీసుకుంటారని వైసీపీ నేతలు కూడా ఆలోచిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.